హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ క్యారెట్ బీన్స్ ఫ్రై అండి. రెగ్యులర్గా చేసే బీన్స్ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి try చేయండి. ఫ్రై మొత్తం ఇలా స్పూన్ తీసేసుకొని మొత్తం తినేయవచ్చు, లేదంటే రైస్తో అయినా తీసుకోవచ్చు, సైడ్ డిష్గా అయినా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ బీన్స్ తీసేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు తీసేసుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టేసి పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. తర్వాత కడిగేసి ఇలా శుభ్రంగా వాటర్ వంపేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్ది ఎక్కువే పడుతుందండి. బాగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో 4-5 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేసేసుకొని వేసేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. తర్వాత ఆవాలు కూడా వేసుకొని ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. ఉద్దిపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ ముక్కల్లోకి ఉప్పు కొద్దిగా కూడా వేయకూడదండి, ఎందుకంటే మనం పెసరపప్పు వేస్తాం కదా, అప్పుడు పెసరపప్పు ఉడకదండి. ఇలానే ఇవి ఫ్రై అవ్వాలి. పెసరపప్పు కూడా వేసి ఫ్రై అయిన తర్వాతే ఇందులో ఉప్పు వేసుకోవాలండి.
ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
బీన్స్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ఏమీ వాటర్ వేయమండి. ఆ వెజిటబుల్స్లో వచ్చిన వాటర్తోనే ఇవి ఉడికిపోతాయి. చాలా హెల్తీ రెసిపీ అండి. పెసరపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు
గుప్పెడు తెల్లగడ్డలు కూడా తీసేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని ఇలా వేసేసుకోండి. తర్వాత వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకుందామండి. ఇలా పచ్చి కొబ్బరి పొడి వేయడం వల్ల తినేదానికి చాలా కమ్మగా ఉంటుందండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని దింపేసుకుంటే బీన్స్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇలానే తినేయవచ్చు, లేదంటే అన్నంలో వేసి కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. తర్వాత చపాతీలోకైనా తీసేసుకోవచ్చండి.
తర్వాత ఇలా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది నాకు కమెంట్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care. Bye bye.